నా పేరు కుర్చ సుబ్రహ్మణ్యం అండి.
సుబ్రహ్మణ్యం గారు. చంద్రబాబు నాయుడు వచ్చి 5 నెలలు అవుతుంది కదా! ఎలా ఉందంటారు ఇప్పటి వరకు?
అంటే ఇప్పుడు వరకు అంతా బాగానే ఉందండి.
హ్మ్.
మాకు ఒక ఇసుక గురించి ఒక ఇబ్బందిగా ఉందండి.
హ్మ్. ఇసుక గురించి ఇబ్బంది ఉందా?
కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నామండి.
హ్మ్.
మెయిన్ ఏంటంటే ఫ్రీ ఇసుక పెట్టారు కానండి, అది ఎప్పటి నుంచి రిలీజ్ అవుతుంది?
హ్మ్.
కొంతమంది అధికారులను అడుగుతుంటే బాటలు వెయ్యాలి, ఇలా లారీలు రన్నింగ్ లేదు, ఇవన్నీ అని చెప్పి చెప్తున్నారు.
హుహు. హ్మ్.
మొన్నటిదాకా వరదల గురించి మేము ఆలోచించుకుని ఆగిపోయామండి. ప్రజెంట్ అయితే ఇసుక అయితే చాలా ఇబ్బందిగా ఉందండి. ఇప్పుడైతే వరదలు లేవు, మరి ఇసుక వదిలితే చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచించుకుంటున్నాను.
హ్మ్. మరి ఉచిత ఇసుక అని చెప్పేసి పెట్టారు కదా! అమల్లోకి ఏమి రాలేదంటారు ఇంకా?
రాలేదండి.
రాలేదు. అడుగుతుంటే ఏమన్నా చెప్తున్నారా వాళ్ళు?
ఇంకా లేదండి, ఎక్కడో కొన్ని కొన్ని ట్రాక్టర్లకి ఇస్తున్నారని చెప్పేసి అన్నారండి.
హ్మ్.
ప్రజెంట్ ఇక్కడ కొంచెం అధిక సంఖ్యలో లారీలు వస్తే కానీ కొంచెం మాకు పనులు నడవండి.
హ్మ్. పనులు లేక ఇబ్బంది పడుతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నాం.
హ్మ్. మరి గతంలో ఎలా ఉండేదన్న ఇసుక వదలడం గాని అవి జరిగేయా?
గతంలో అయితే ఇసుక టాప్ రేట్ అండి,
హ్మ్. Top rate. హ్మ్.
చాలా టాప్ రేట్లో వెళ్ళిపోయిందండి.
హ్మ్. హ్మ్.
లారీ వచ్చేసి ఒక 32,000 అలా కొన్న రోజులు ఉన్నాయండి.
ఓహో! హ్మ్. హ్మ్.
ప్రజెంట్ అయితే మాకు ఏమైనా ఇసుక కొంచెం కల్పిస్తండి. మాతో పాటు కొంచెంమంది భవన కార్మికులు, తాపీ
భవన నిర్మాణ కార్మికులండి.
హ్మ్.
మేస్త్రులు, ఐరన్ మేస్త్రులు, సెంటరింగ్ మేస్త్రులు, ఇంకా ఎలక్ట్రిషన్లు, పెయింటర్లు, మొత్తం అందరికీ కూడా పనులు నడతాయండి.
హ్మ్. హ్మ్. అన్ని అన్ని రంగాల్లో బావుంటదంటారు.
అన్ని రంగాల్లో ఒక ఇసుక ఒకటే మైనస్ అండి మాకు.
మైనసే బావుందంటారు. హ్మ్.
అవునండి.
మరి ఇస్తానన్న పథకాలు ఏమైనా అందుబాటులోకి వస్తున్నాయంటారా?
ఇస్తానన్న పథకాలంటే మిగతాన్ని కూడా బాగున్నాయండి. మాకు ఒక ఇసుక ఒకటి కల్పిస్తే చాలండి.
హ్మ్. హ్మ్.
మాట
హ్మ్.
మెయిన్ ఇసుక వల్ల ప్రాబ్లం వల్ల కొంచెం కార్మికులు వెనకబడిపోయి ఉన్నామండి.
హ్మ్. హ్మ్. ఇసుకొస్తే బావుంటదంటారు.
బాగుంటుందండి.
హ్మ్. మరి నిత్యావసర సరుకులు తగ్గిస్తానని చెప్పేసి పెంచారన్నారు కదా!
నిత్యావసర సరుకులు అంటే ఒక ఆయిల్ సమస్య ఒకటి కొంచెం ఎక్కువైందండి.
ఆయిల్ సమస్య. మరి గతంలో నుంచి ఉందా? ఇప్పుడే ఈయనొచ్చాక పెంచారంటారా?
అంటే మంచి
గతం నుంచి ఉందండి.
హ్మ్.
నూనె అని చెప్పు.
హ్మ్.
గతం నుంచి ఉందండి.
గతం నుంచి ఉంది. హ్మ్. హ్మ్.
గతం నుంచి అయితే మాత్రం పెరిగిందండి.
హ్మ్.
మంచి నూనె సమస్య అయితే మాత్రం ముందు నుంచి రేటు పెరిగిందండి.
హ్మ్. హ్మ్. అంటే జగన్ గారు ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చేవారు, చేసుకోవడానికి పనులుండి. చంద్రబాబు నాయుడు వచ్చాక డబ్బులు లేవు, పనులు లేవు, ఇబ్బంది పడుతున్నారు అన్నారు కదా!
అవునండి. గత ప్రభుత్వం చేసిన అప్పులన్నీ కూడా ఇప్పుడు పూడ్చుకు రావాలి కదండి.
ఏ నాయకుడు వచ్చినా మా కార్మికుడు రోజు లేదండి.
హ్మ్. హ్మ్.
ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పులన్నీ కూడా ఇప్పుడు అన్నీ సమర్థించుకు రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరిగేది అదేనండి.
హ్మ్. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే ఇప్పుడు మేము ఉన్నామండి, పని చేసుకునే వాళ్ళం. మా బియ్యం మేము తెచ్చుకోగలం వెళ్ళి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వ్యాన్లు మాకు అనవసరం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వ్యాన్ ఇంటికి వస్తుందన్నారు, వీధి చివరన పెడుతున్నారు, అక్కడ కొంచెం వైర్లు ఎక్కుని అక్కడ బియ్యం ఇస్తున్నారు, నలుగురు వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వ్యాన్ ఎందుకంటే మాకు వేస్ట్ కదా, మేము వెళ్ళి తెచ్చుకుంటాం కదా.
హ్మ్. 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 హ్మ్.
గారు
ఆ వ్యాన్ వేస్ట్ అండి మాకు.
ఓకే.
మీకు ఏమైనా ఒప్పుకుంటే ఈ చెరువు ఒకసారి ఫోటో తీయండి.
హ్మ్. హ్మ్. ఆ! చెప్పండి. చెప్పండి.
ఆల్రెడీ ఒక చెత్త ట్రాక్టర్ తిరుగుతుందండి ఊర్లో. ఆ చెత్త ట్రాక్టర్కి మళ్ళీ ఎగ్జాంపుల్గా మళ్ళీ టాటా ఏసీలు ఇవన్నీ వేస్ట్ అండి.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు అయితే చేశారండి చాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ మాకు పని చేయలేని పథకాలండి పెట్టారండి.
హ్మ్. ఉపకారం లేనియన్ని పెట్టారంటారా? హ్మ్. హ్మ్. ఇప్పుడు వచ్చాక ఏమైనా మారిందంటారా?
ఇంకొకటండి, మా కార్మికులది ఒక 16,000 కోట్ల దాకా ఉంటుందని చెప్పేసి మాకు తెలుసండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా గతంలో అమరావతి నిర్మాణం చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి, మీది 1600 కోట్లు మీ డబ్బు ఉంది, 16,000 కోట్లు, సారీ 16,000 కోట్లు మీది డబ్బు ఉంది, దాన్ని మేము అమరావతికి యూజ్ చేసుకుంటామని చెప్పేసి అడిగినప్పుడు అందరూ కలిపి తిరుగుబాటు చేస్తే దాని జోలికి వెళ్ళలేదు, ఆపేశారండి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు లెక్క పత్రం ఉంది.
హ్మ్.
ఈ కార్మికుల డబ్బు అంతా ఏమైపోయిందండి?
హ్మ్. హ్మ్.
ఇవాళ అసలు కార్మికులకు సంబంధించిన డబ్బు లెక్క పత్రం లేదండి, ఏమైపోయిందో కూడా తెలియదండి ఇప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మా ఏదో కొంచెం ఆశగా ఉన్నాం, కొంచెం సంఘానికి సంబంధించిన కార్మికులకు సంబంధించిన ఏమైనా రిలీజ్ చేస్తారేమో అని చెప్పేసి ఆలోచిస్తున్నాం అండి.
హ్మ్.
అంతే ఇబ్బంది పడ్డామండి.
గత 5 ఏళ్ళు ఇబ్బంది పడ్డారు. హ్మ్.
మా డబ్బు అయితే కార్మికుల డబ్బు లెక్కలేనంత 16,000 కోట్లు అంటే మాటలేం కదండి.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బు అంతా కూడా ఏమైపోయిందో కూడా తెలియదండి.